హలో అండి అందరికీ, welcome back to my channel. ఇది వచ్చేసి సండే రోజు vlog. నేను సండే రోజు వీడియో అప్లోడ్ చేద్దామంటే నాకు టైం కుదరలేదనమాట. సో అప్పుడెప్పుడో చేసిన వీడియో ఒకటి ఉంటే అదైతే అప్లోడ్ చేశాను వాయిస్ ఇచ్చి. అన్నిటికీ వాయిస్ ఇవ్వడానికి నాకైతే కొద్దిగా టైం పడుతుందండి. ఒక్కొక్క వీడియోకి చాలా టైం పడుతుంది కాబట్టి ఎడిటింగ్ ఇదంతా కష్టం అయిపోతుంది. సో వీడియో షూట్ చేసేటప్పుడు ఏమో ఎలాగో చేస్తాం కదా, మళ్ళీ వాటిని అన్నిటినీ సెర్చ్ చేసుకొని ఎడిట్ చేయాలంటే కొంచెం టైమే పడుతుంది. పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు మరీ కొంచెం కష్టంగా ఉంది. ప్రజెంట్ అయితే ఇక్కడ నేను పాలు కాచి పెట్టాను. పాలు పెరుగు తోడుకేయాలన్నమాట. ఈరోజు వచ్చేసి హాఫ్ లీటర్ తీసుకున్నాము. ఇంక ఇక్కడ సామాన్లన్నీ క్లీన్ చేసేసానండి. సామాన్లు ఈ మధ్య నైట్ టైమే క్లీన్ చేద్దామా అని అనుకుంటున్నాను. నాకు మార్నింగ్ అయితే ఇంకా పాపని స్కూల్కి పంపించాలి కాబట్టి టైం అయితే అడ్జస్ట్ అవ్వట్లేదు. ఇంక ఇక్కడ నాకు సంబంధించిన కొన్ని గరిటెలు, స్పూన్లు ఇలాంటివి పెట్టుకుంటాను. ఇంకా సెట్ చేసుకోవచ్చు చాలానే, కానీ మాకు సామాన్లు అనేటివి మరీ హెవీగా అయితే ఏం లేవన్నమాట. పెట్టాల్సిన చోటన్ని కబోర్డ్స్లలో అక్కడ ఇక్కడ అన్నీ పెట్టేసాము. ఇంక ఇది వచ్చేసి టిఫిను. బాబుకి పాప కోసం అయితే ఇడ్లీ, నాకైతే దోశ అనమాట. నేను ఒక దోశ తింటున్నాను ఇప్పుడు ప్రజెంట్. ఇంక ఇక్కడ చికెన్ అయితే పెట్టేస్తున్నాను. chicken fry ఇంకా అలాగే పప్పు చేయమని చెప్పారనమాట మా హస్బెండ్. అదేంటబ్బా ఎప్పుడు లేనిది chicken fry పప్పు చేసే చెయ్యి అని అడిగాడు అనుకున్నాను. అతనికి కర్రీ తినాలని అనిపించలేదంట. సర్లే అని చెప్పేసి ప్రజెంట్ అయితే చికెన్ పెట్టేస్తున్నాను. ఈ కరివేపాకు కొత్తిమీర అయితే పాప అయితే తీసుకొని వచ్చి వచ్చిందనమాట. తను మార్నింగ్ తీసుకురమ్మంటే తను మర్చిపోయారు. ఇక్కడ దగ్గరలోనే అంగడి ఉంటుంది, పాప అయితే వెళ్ళి తీసుకొని వచ్చింది. ఇంకా ఇక్కడ నేను ఫ్రైకి పెట్టేశానండి. ప్రజెంట్ అయితే ఆయిల్ వేసి ఇలాగ చికెన్ వేసాను. ఫస్ట్ ఆయిల్లో కరివేపాకు వేసానులేండి. ఇంకా ఆ తర్వాత పసుపు, ఉప్పు అయితే ఇలా వేసి పెట్టాను. ఈ ఫ్రై అనేది బాగా ఫ్రై టైప్లో వస్తుంది కదా, బ్లాక్ కలర్లో కానీ బ్రౌన్ కలర్లో కానీ అలా వచ్చిన తర్వాత ఇంకా నేను కొబ్బరి పొడి ఇంకా అలాగే తెల్లవాయలు అయితే వేస్తాను అనమాట. మిక్సీ పట్టి కారం కారం పొడి అయితే యూజ్ చేయను. కారం పొడి అయితే కర్రీలేకి యూజ్ చేస్తాను. నేనైతే మామూలుగా ఒట్టి మిరపకాయలు యూజ్ చేస్తాను. ఇప్పుడైతే ఇక్కడ పప్పు పెట్టేసాను. మ్యాంగో పప్పు అయితే చేస్తున్నాను, మామిడికాయ పప్పు. అది కూడా మామిడికాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను. మొన్న నైటే పచ్చడి చేశాను కదా, పప్పు చేయమని అడిగారు. మళ్ళీ మా మామిడికాయ పచ్చడి అంటాడేమో అని చెప్పేసి ఇంకా పప్పుకే పెట్టేశాను మ్యాంగో వేసి. ఇంక ఇక్కడ తెల్లవాయలు ఒలుస్తున్నాను. అబ్బా నాకు తెల్లవాయలు ఒలిచేటప్పుడు చేతులు అయితే భలే నొప్పి వస్తాయి. గోర్లు లేకపోతే మాత్రం మరీ దారుణం, మంట వచ్చేస్తుంది చేతులు. ఇంక ఇక్కడ నేను పొడి రెడీ చేసేసుకున్నాను. ప్రజెంట్ అయితే తెల్లవాయలు వేసి ఇంకా మిక్సీకి అయితే ఒకసారి పట్టేసాను. ఫైనల్లీ పొడి అయితే ఇలా వస్తుందన్నమాట. టెట్టడాయింగ్ chicken fry అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. చూడండి, వేపుడు కూడా వేసేసాను అనమాట. ఫైనల్లీ కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.